పోతే ఆయన ఉంగరాలు అనుకోని ఇద్దరు పిల్లగాళ్ళు గిరగిర గిరగిర ఉరుకుతున్నారు. ఓ అమ్మా, కోట్ల వాడక ఆడుకునే చెల్లి దగ్గర పోయి, చెల్లె నీ ఆట పాడవాడా, నువ్వు మాతో వచ్చినా ఈ కథ ఎట్లుండును, నువ్వు మాతోడు రాకపోతే చిన్నమ్మ మమ్మల్ని ఇగ్గుమొగ్గులు ఆడింది, మమ్మల్ని ప్రేమించమని ఎంబడి పడ్డది. కత్తిరికాడి పోయి ఆయనతోడు చెప్పుదాం రావే చెల్లె అంటారు పిల్లలు. ఆడోళ్ళ కాలక్షణ పెద్దది. హరే రే అన్నలారా, మన చిన్నమ్మ ఈ మాట కూడా మన నాయనకు చెప్పది.
ఏయ్ అన్న అద్ద అన్న
మన నాయనకు చెప్పేది ఉంటే మన నాయన కొట్టి కొడతాన పాలు ఎత్తది, వారికే మనకు అవ్వలేదు. వచ్చిన కాడికి వెళ్ళి కన్నె తల్లి ఒలార్చుకుంటాను, దానికేమో దుర్బుద్ధి పుట్టిందో. మీ నాయనే చెప్పే మాట కాదు, మన నాయన కొడతాడో తిడతాడో కోపగిస్తాడో, మన చిన్నమ్మ బాయో శరీరం అంటే మనకు అండి పెట్టేటోళ్ళు లేరు. మీ చిన్నమ్మ కూడా నాయనకు చెప్పది, ఇక ఇసోంటి ముచ్చట చెప్పుకునే ముచ్చట కాదు, మన నాయన చెప్పద్దురా, మనం బడికి పోదాం రమ్మని ఇద్దరు పిల్లలు తీసుకొని బడికి పోతాను. వాళ్ళ తండ్రి దగ్గర పోయి ఈ మాట చెప్పినా ఆ కథ ఎట్లా ఉండును.
రాజవేల రాజు చంద్రశీల మహారాజు లోగిళ్ళ బయటికి వెళ్ళిపోయి అన్నది నస్తానా అని కచ్చిరి బంద్ పెట్టుకొని లోగిళ్ళకి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తాడు. వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న.
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న.
ఓరి వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న.
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న.
ఓరి వచ్చే వచ్చే రాజన్న రక్త మేడాలొక్కటున్నదో రాజన్న రక్త మేడాలొక్కటున్నదో రాజన్న.
అచ్చపోయే రాజన్న రథ మీద ఒకటున్నదో రాజన్న రథ మీద ఒకటున్నదో రాజన్న.
లోగిళ్ళ బేటీకి రావత్తన ఉన్నాడు
లోకల బెదిగా వస్తా ఉన్నారు.
రాజా రాజచంద్రశీల మహారాజు తన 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 ఏనాడు లోగిళ్ళ ముందుకొచ్చిండో.
అట్లా చేసిందని లేని మాటలు చెప్పింది. లేని మాటలు చెప్పిన వాళ్ళే నమ్మ నమ్మనంటాడు. బడిగిపోయిన పిల్ల ఇంటికి చేరవచ్చింది కాదు నావా. కొడుకు అరిబంతి రాజుని పూబంతి రాజు పిలిచి కొడక నిజం చెప్పు, మీ చిన్నమ్మని గిచ్చిన్లా గీకిన్లా మీరు ఏమన్నారు కొడక అంటే, మేము చిన్నమ్మని ఏమనలేదు చెల్లె బావన్ల వాడక ఆడుకుంటా అంటే చిన్నమ్మ మాకు అన్నం పెట్టింది, మీ నాయన ముసలోడు, మీ ఆ మీ నాయన ఆనాడు నన్ను నమ్మించి మోసం చేసిన నాడే ఉంటావా పోతావన్నాడు.
ఆ
మిమ్మల్ని చూసి మీ మీద మనసు పడి మీ నాయనకున్నా ఈ ఎన్ని రోజులకు ఉన్నా అటు భోగందానికి వరస లేదు,
ఆ ఆ
మీరు నా పిల్లలు కాదని మా మీద ఎంబడి పడ్డది నాయన, మేము చిన్నమ్మని ముట్టుకోలే అంటుకోలేదు అన్నారు.
నన్ను గిచ్చిళ్ళు గీకిళ్ళని ఇదంటాను, మరి వీళ్ళ చరిత్ర ఎట్లా బయటపడాలి అని మరి మూడు కులాల నూనె తెచ్చి అగో నూనె కడాయి పెట్టిండు.
ఆ ఆ ఆ ఆ
మూడు కులాల నూనె తెచ్చి నూనె కడాయి పెట్టి కొడుకులారా అటువంటి మాత్రంగా చిన్నమ్మని మేము ఏమనలేదని తలతల మసిలే నూనెల చేయి పెట్టి ఉంగరాలు తీస్తే మీరు మీ మాట నమ్ముతానన్నాడు. ఇద్దరు కొడుకులు శాలబాయి కాడి పోయి తడిబడి తడిబడి తానం వేసి అయ్యో ఇయ్యల్లాగో అటువంటి దేవుడు అనేటోడు ఉంటే మా అందు సత్యం ఉండాలి, మా అందు భక్తి ఉండాలా అని భగవంతుని మీద బేరా వేసిండ్లురా. అయ్యో రారా శ్రీ వెంకటేశ, రారా శ్రీ వెంకటేశ, రార భువనేశ శ్రీశ, రారా శ్రీ వెంకటేశ.
రారా శ్రీ వెంకటేశ, రారా శ్రీ వెంకటేశ, రారా భువనేశ సౌరి, రారా శ్రీ వెంకటేశ.
ఆ అన్నమెరుగా పుణ్యమెరుగా, అన్నమెరుగా పుణ్యమెరుగా, ఆదుకోవయ్యో సవరి, అన్నమెరుగా పుణ్యమెరుగా.
ఆదుకోవయ్యా సౌరి, అన్నవెరుగా పుణ్యమెరుగా.
దిక్కుని మంచి కొండలు, దిక్కుని మంచి కొండలు, దిగు దిగు రావయ్యా సవరి, దిక్కుని మంచి కొండలు.
దిగిరావయ్యా సౌరి, దిక్కుని వంటి కొండలు.
నరమానుడు చేసే తప్పు కింద భూతల్లి చూస్తుంది, మీద ఆకాశం చూస్తుంది, మాకే తప్పు తెలియదు భగవంతా, నీ వీర బేరం వేస్తానవా అని సబ్బన్న వర్ణాన్ని పిలిపించుండు వాళ్ళ నాయన. మా కొడుకుదా తప్పు, మా ఇద్దరు కొడుకులదా తప్పు, నా భార్యదా తప్పు చూస్తున్నారు అని సబ్బన్న వర్ణం చూడంగా ఇద్దరు పిల్లగాళ్ళు ఆ కడాయిల చేతి పెట్టి రెండు బంగారు ముదురికలు తీసిండ్రు. యాభై కిందంత హాని కలగలేదు పిల్లగాళ్ళకు, యాభై కిందంత హాని కలగకుండా సత్యవంతులు పిల్లగాళ్ళని సప్పట్లేసిండ్లు. అదే ఉంగరాలు తీసిండ్లు, మళ్ళా కంచుట్లేసిండ్లు. ఏ కళాది
ఏ ఇట్రా అమ్మ ఇట్రా.
ఇట్రా, నువ్వు కూడా నా కొడుకులు ఎట్లా తీసిండ్లో నువ్వు గట్ల తీయి. మరి నువ్వు గట్ల తీసినట్టయితే నా కొడుకులు గాలనట్టు నీకు గాలనట్టు అయితే అటువంటి నీవు సత్యవంతురాలు అని నమ్ముతావు అన్నది. ఆ మొగ పోరగాళ్ళు తీయంగా నేను ఆడదాన్ని తీయనా అని దబా దబా కంచుడు కాడికి రంగనే బర్రమంటాను. దబా దబా కంచుడు కాడికి రంగనే బర్రమంట వెళ్ళినప్పుడు గిరగిర ఉరికొచ్చి భర్తకాళ్ళ వినబడ్డది నావా, నా బుద్ధి గడ్డి తిన్నది, నా మనసు మన్ను తిన్నది. అయ్యా నీ కొడుకుల వేళ నీళ్ళు నిందే కాని బదనం పెట్టిన ఈ ముసలోడు నాకు ఎన్ని రోజులు మొగడవుతాడు? ఈ ఇద్దరు పిల్లగాళ్ళ అటువంటి నా ప్రేమలో పడేసుకుంటే రాజ్యం నాదే, దేశం నాదే, ఎండి నాదే, బంగారం నాదే, ఇక వాళ్ళకు పెళ్లి పేరు అంటాం చేస్తానా, వాళ్ళకే ఉంటాను అనుకున్నా, భోగన్నానికి వరుస లేదు అనుకున్నా. నా తప్పులు మన్నించు అయ్యా, నేను కంచుట్ల చెయ్యి తీయలేను, నా పానం పోతుంది అన్నది.
ఇటువంటి లంజముండలుంటే ఊరే ఆగం చేస్తారా అని ఊళ్ళో వాళ్ళందరూ కలిసి భోగన్నా భోగన్నా నీ అగో అటువంటి మూడు రేవుల వాళ్ళ తలగొరికి ఇచ్చారు కాదు నావా. సున్నం బొట్లు పడిపించి కర్రగాడు నెక్కిచ్చి ఊరు అంతా డప్పు సప్పులతోటి సాధింపు చేసుకుంటే ఊరవతలకి రాగదోలుతాను. ఆనాడు కన్న తండ్రి అన్నారు, అయ్యో కొడుక అందుకే అన్నదిరా మీ అవ్వ మారలగ్గం అడగ మళ్ళా పెళ్లి చేసుకోకు, సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కిందనో అన్నది. నేను మళ్ళా పెళ్లి చేసుకున్న పిమ్మట మీకు లేని బదనం కాని బదనం అంటగట్ట మీ చిన్నమ్మ, మీ చిన్నమ్మ ఏవటి మీ పానం తీపిత్తాండి రా కొడుకా ఓ కొడుకా. కొడుకులారా, ఇక నేను సచ్చినా మంచిదే బతికినా మంచిదే, నా మని ఉండంగా మీకు ఇద్దరికి పెళ్లి చేస్తానన్నాడు. కొద్దిగా పల్లె దేవగిరి మాలి ఏలేవాడు అగో అటువంటి ఉపేంద్ర మహారాజు, ఉపేంద్ర మహారాజు కన్న బిడ్డ భార్య సగ్నాదేవి, వాళ్ళ కన్న బిడ్డ అనితాదేవి సునీతాదేవి. ఒక్క తల్లి పిల్లల ఇద్దరిని చూసిన కాదనావా. కాంత ఉండంగా కావుని పెళ్లి కాకూడదు అన్నారు. బస్వగిరి నగరం ఏలేవాడు బస్వగిరి మహారాజు అగో అటువంటి పిల్లను నచ్చుండారు. రే ఈ పిల్ల ఆ పిల్లగానికి నచ్చింది, ఆ పిల్ల ఈ పిల్లగానికి నచ్చింది. ఆడి పిల్లల పెళ్లి అయ్యింది, మగ పిల్లల పెళ్లి చేయరాదని ఆమడాల పిల్లలకు ఒక్కనాడు పెళ్లి చేయాలని అన్నారు. బస్వగిరి మహారాజుకు ఈ బిడ్డ పుష్పరానికి ఇంటి ముందర లగ్గము, హరిబంతి రాజుకు పూబంతి రాజుకు అనితాదేవికి సునీతాదేవికి ఇంటి వెనక లగ్గము. పెళ్లి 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 పెళ్లిలో జాజి మగలాలి, హరిబంతి మహారాజు పెళ్ళో జాజి మగలాలి,
పెళ్లి
మంగళ మల్లన్నరారా జాజి మగలాలి, మైలాపోలు వచ్చిపోరో జాజి మగలాలి,
మంగళ మలంగరారో మగలాలి మైల పోలు పోరో మగలాలి
సాగరల్ల సత్యన్నరారో జాజి మగలాలి, లగ్గం పోలు పోసిపోరో జాజి మగలాలి.
పోలు వచ్చి పోరో మగలాలి.
పెద్దలందరూ కలిసి పెళ్లి చేసిళ్ళు, అయ్యలందరూ కలిసి అక్షంతలు వేసినారు. పెళ్లి చేసిన బిడ్డను బస్పాగిరి నగరం అత్తగారింటికి దాగదోరిల్లు.
ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసి ఏది ఉన్నా వాళ్ళకున్న భాగం శిరార్థ రాజ్యం పంచిండు కొడుకులకు.
అన్నా కిరణ్
కొడుకులారా నేను చచ్చినాడు దానం చేయర్రి, మీ అవ్వ కా మిమ్మల్ని తీసి మా చేతిలో పెట్టి కాలం చేసింది అంటే తల్లి నాకు తండ్రిని దేవుని వాళ్ళు అరుచుకుంటాను. ఇద్దరు కొడుకులు అటువంటి చూసిన వారు రెండు రా రాజ్య పరిపాలన చేస్తాను. అన్నింటికి షాగు అన్నల ఇంటికి చెల్లెత్తంది, చెల్లెని ఇంటికి చెల్లె ఇంటికి అన్నలు పోతాళ్ళు. మరి ఓనాడు తండ్రి పోయి బిడ్డింటికాడు పది రోజులు ఉంటాడు, కొడుకుల దగ్గర నెల రోజులు ఉంటాడు. మరి అటువంటి చూసినవా కూరట్ల కలువలు కూడి బతుకుతున్నారు, కాలువల నీళ్ళు కలిసి బతుకుతున్నారు. ఆకుల వారి సంస్థానంలో చక్కని రవీంద్ర గారి పేరు వేయిన తింటే ఉండదు తాగుతూ ఉండదని బిడ్డలు అల్లుళ్ళు మరి కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు వీరందరూ దాదాది బలం కలిసి మరి వీళ్ళెట్లా కోడి బతుకుతున్నారు వాళ్ళకట్లా కోడి బతకాలని హరిబంతి పూబంతి పుష్పరాణి కథ చెప్పించారు.
రవీంద్ర
ఈ కథ ఇంతటో వసంతం అయిపోయింది. మంగళము మాదేవరాణి మమ్మల్ని ఆదుకో మంగాళిదేవి. అదిగో మంగళము మాదేవరాణి మమ్మల్ని ఆదుకో మంగాళిదేవి. ఓ లచ్చలోర మరి ఏడిలా రవీందరు సుట్టాల చూసిండు, పెదవల్ల కలిసిండు.
రామ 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 రామ.
ఆ
మరి బిడ్డగల్లా సరితవ్వా, మా తండ్రి రవీందర్ కనబడతలేడా అని, ఎక్కడెళ్ళిపోయిండు మా నాయన రవీందర్ లేడాని, మరి ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ కలకల కలకల కన్నీరు తీస్తాండ్రే అమ్మా.
ఆ ఆ ఆ ఆ
ఇక వెన్నెలో వెన్నెలా వెన్నెలా ఊసిందో వెన్నెలో రామా,
వెన్నెలో
వెన్నెల వెన్నెల ఊసిందో వెన్నెల వైరామా,
వెన్నెలో వెన్నెలా వెన్నెలా ఊసిందో వెన్నెలో రామా.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా,
ఇక ఏడిగా మీ నాన్న ఏడగా నారాడు మీ నాన్న రవీందరు.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా,
పోతన్నా కొడుకులారా నేనెళ్ళిపోతన్నా, నేను బాబునెళ్ళిపోతన్నా.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా,
అలుడా బాబాట విలిసేటల్లా ముఖము చూసర కొడుక నా కొడుక శివకుమారు.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా,
అల్లా ఇల్లెళ్ళి పోవంగా ఇల్లు తిన్నావాయే వాడా తిన్నావాయే.
వెన్నెల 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 ఊసిందో
ఓరి కొడుక శివకుమారు, ఆ కోడల సంధ్యరానవ్వా, నా కొడుక నరేషు, ఓ కోడల శ్రీ చై కోడల చైతన్యవ్వా, నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా, మీ మీ అత్తమ్మ ఉంటుంది, అత్తమ్మ పైలాము, అయ్యో నా కోడల్లో
వెన్నెల వెన్నెల ఊసిందో వెన్నెల వైరామా.
నా బిడ్డ సరిత, నేను వెళ్ళిపోతున్నా, నేను బాబుని వెళ్ళిపోతున్నా బిడ్డ.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా.
ఇంకా పండుగ అంటారా ఓ నువ్వు నేను పబ్బ అంటారానే నా బిడ్డ సరిత.
అంటారాను సరితవ్వా
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా.
మళ్ళా ఏడంట మీ నాన్న ఏడగానారాడు మీ నాన్న రవీందరు.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా.
ఓరి కొడుక శివకుమారు, మీ అక్క ఉంటుందిరా కొడుకు, మీ అక్క సరితవ్వరా నాయనా. మగ మా బాబు లేకున్నా నా తోడ పుట్టినోళ్ళు నా కన్నలు ఉన్నారా అని, అయ్యో నా అన్నాలు ఉన్నారా అని నీ ఇంటికి తేను నువ్వు దూరం కొట్టావోగో,
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా.
నువ్వు దూరం వల్ల కొట్టావోకు, దూసరియకు కొడుక నా కొడుక శివకుమారో.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరామా.
మరి తండ్రి రవీందర్ పేరు మీద
ఆ
బిడ్డ సరిత, మరి బిడ్డ సరితవ్వ, మరి తండ్రి రవీందర్ పేరు మీద మరి ఇరవై ఒక్క రూపాయి దానమే.
ఆ ఆ
జై బాబా.
ఇక మళ్ళీ ఉలిజిల్లడాయే ఉల సందమామయో ఉల సందమామయ మనసులో
విధములాయే వల సందమామయో వల సందమామయ
నా
నా బిడ్డ సరితవ్వ ఉల సందమామయో ఉల సందమామయ బాబునెళ్ళిపోతూ ఉన్నా ఉల సందమామయో ఉల సందమామయ.
వల సందమామయ
ఓ సందమామయో మనసు రెండు విధములాయే ఓ సందమామయో ఓ సందమామయ.
గా పాప గారి దేవుడమ్మా ఉల సందమామయో ఉల సందమామయ, పాపు కోరి పోయినాడే ఉల సందమామయో ఉల సందమామయ.
మామయో వల సందమామయ
భలే లేడాయే ఓ సందమామయో ఓ సందమామయ మనసు రెండు విధములాయే ఓ సందమామయో ఓ సందమామయ.
నా బిడ్డ సరితవ్వ ఉల సందమామయ ఉల సందమామయ, నేను వెళ్ళిపోతూ ఉన్నా ఉల సందమామయో ఉల సందమామయ.
వల సందమామయ
భలే లేడాయే ఓ సందమామయో ఓ సందమామయ మనసు రెండు విధములాయే ఓ సందమామయో ఓ సందమామయ.
యా పండుగ అంటారా ఓనే ఉల సందమామయ్య ఉల సందమామయ్య, నేను పబ్బ అంటారా ఓను ఉల సందమామయో ఉల సందమామయ్య.
ఇంతేనా? వంద రూపాయలు యాభై రూపాయలు
భలే లేడాయే ఓ సందమామయో ఓ సందమామయ మనసు రెండు విధములాయే ఓ సందమామయో ఓ సందమామయ్య.
నీ చేతి అన్నమైనా ఉలసంద మామయో ఉలసంద మామయ్య, అన్న వల్ల బాగి లేదు ఉలసంద మామయో ఉలసంద మామయ్య.
ఏమి ఇద్దరు లేకు వంద వంద యాభై యాభై ఎవరి ఎవరి దగ్గర ఉన్నాయి చిల్లర?
మలే తినేరాయే ఓ సందమామయో ఓ సందమామయ్య. రెండు రెండు విధములాయే ఓ సందమామయో ఓ సందమామయ్య.